ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ సాయిదాస్ స్వామి రచించినటువంటి శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా తెలుసుకుంటూ ఉన్నాం. భక్తి ద్వారా ముక్తి అనే వేదాంత సారాన్ని పాటిస్తున్న ఒక కుటుంబంలో జన్మించిన ఏలూరుకు చెందిన ఎస్డి పానకాల పిళ్ళైరాజు గారికి పూర్వజన్మ సుకృతం కారణంగా ఆయన బాల్యంలో ప్రసిద్ధ సాధు పుంగవులైన మలయాళ స్వామివారు, మెహర్ బాబా వంటి కొంతమంది మహానుభావుల దర్శన భాగ్యాన్ని పొందారు. ఆ తర్వాత అంటే 1970వ సంవత్సరంలో పిళ్ళై రాజు గారికి మహద్గురు స్వామి శ్రీ పూర్ణానందుల వారి దివ్య చరణాలకు చేరే పరమభాగ్యం కలిగింది. 1969వ సంవత్సరంలో అనంతపురం జిల్లాలోని పామిడి అనే ఊరిలో పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తుండే పిళ్ళై గారు అక్కడ పనులు పూర్తి కాగానే డ్రోన్ సర్కిల్కు బదిలీ కోరుతూ సెలవు తీసుకున్నారు. ఆ సమయంలో నాగార్జున సాగరు, శ్రీశైలంలో తప్ప ఇంకెక్కడా ఆ ఉద్యోగం లేనందున డిపార్ట్మెంట్ వారు పిళ్ళైరాజు గారితో ఈ రెండు ప్రాజెక్టుల్లో ఏ ప్రాజెక్టుకు బదిలీ కావాలని అడుగ్గా పిళ్ళైరాజు గారు మీ ఇష్టమున్న ప్రాజెక్టుకు బదిలీ చేయండి అని చెప్పారు. డిపార్ట్మెంటు పిళ్ళైరాజు గారిని శ్రీశైలం ప్రాజెక్టు డ్యామ్ డివిజన్ 3లోకి ట్రాన్స్ఫర్ చేశారు. ఆయన అనుకోకుండా తన బాల్యమిత్రులు శ్రీ పూర్ణానంద స్వామివారి భక్తులైన కెబి రామారావు, మాధవరావు, జిఎన్ఆర్ తదితరులను కలుసుకున్నారు. అప్పుడు ఆ డివిజన్లో పిళ్ళై గారికి మేనేజర్గా సీనియర్ సత్యనారాయణ గారు వ్యవహరిస్తూ ఉన్నారు. ఆయన పిళ్ళై గారితో ఓ రోజు అన్నారు, మిస్టర్ పిళ్ళై, అన్నిటికంటే ముందు ఇక్కడ ఒక ఆశ్రమం ఉంది, దానికి నీవు విధిగా నెలకు 5 రూపాయలు చెల్లించాలని చెప్పి చందా తీసుకున్నారు. అలా అనుకోకుండా పిళ్ళైరాజు గారికి శ్రీ పూర్ణానంద స్వామి ఆశ్రమంతో అనుబంధం ఏర్పడింది. అయితే 1970 సంవత్సరంలో మహాశివరాత్రి వరకు పిళ్ళైరాజు గారు శ్రీ పూర్ణానంద స్వామి వారిని దర్శించుకోలేదు. ఆ పవిత్ర దినాన ఏఎస్ సత్యనారాయణ గారితో వెళ్ళిన పిళ్ళైరాజు గారికి హటకేశ్వర ఆశ్రమంలో ప్రప్రథమంగా స్వామివారిని దర్శించుకునే భాగ్యం కలిగింది. ఆ తర్వాత ఆయనకు కలిగిన అనుభవాలు వర్ణనాతీతం. పిళ్ళైరాజు గారు సత్యనారాయణ గారితో కలిసి అలా ఆశ్రమానికి వెళ్ళగా అక్కడ బిఆర్కే గారు ఉన్నారు. ఆయన చెప్పినట్లు వీరిద్దరూ స్వామివారికి పాద నమస్కారం చేయగా శ్రీ పూర్ణానంద స్వామివారు సత్యనారాయణ గారిని చూస్తూ, దయచేసి మీ హృదయాన్ని నాకు ఇవ్వండి అని అన్నారు. ఇదేంటి, వారు సత్యనారాయణ గారిని మాత్రమే తమ లిస్టులో చేర్చుకున్నారే అని చెప్పేసి పిళ్ళైరాజు గారు అనుకున్నారు. కొన్ని నెలలు గడిచాక నందికొట్కూరు వెంకట్రామరాజు గారు హెడ్ క్లర్క్గా వచ్చారు. ఆయన మాట ప్రకారం పిళ్ళైరాజు గారు తన వద్ద పనిచేస్తున్న కొందరిని మహాశివరాత్రి ముందు హటకేశ్వర ఆశ్రమ ప్రాంగణం లెవెల్ చేసి పందిరి వేయించేందుకు పంపించారు. ఒకరోజు రాజుగారు అన్నారు, మీరు కూడా ఆశ్రమానికి వెళ్తే సరిపోతుంది కదా అని చెప్పి అన్నారు. అప్పుడు ఆశ్రమానికి వెళ్ళి పిళ్ళైరాజు గారు ఆ పనులు చూస్తూ ఉండేవారు. అలా అప్పుడప్పుడు శ్రీ పూర్ణానంద స్వామి వారిని దర్శించేందుకు ఆయనకు అవకాశం లభించింది. అప్పటి నుండి పిళ్ళైరాజు గారు ఆశ్రమం ఇంజనీరుగా పనిచేయటం ప్రారంభించారు. ఒకరోజు ఆశ్రమంలోని భువనేశ్వరి యంత్రానికి అభిషేకం చేసే ముందు బిఆర్కే గారు ఆ యంత్రాన్ని నీటితో కడిగి శుభ్రం చేస్తూ ఉండగా పిళ్ళైరాజు గారు కూడా అందుకు సహాయపడతానని చెప్పారు. అప్పుడు బిఆర్కే గారు అన్నారు, ఆ యంత్రాన్ని తాకే అర్హత ఇంకా నీకు లభించలేదు అని అన్నారు. అప్పుడు పిళ్ళైరాజు గారు ఎంతో బాధతో అనుకున్నారు, స్వామీజీ ఒకసారైనా దివ్య యంత్రాన్ని తాగటానికి కరుణిస్తే బాగుంటుంది అని. అదేమి చిత్రమో, మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామి వారు వెంటనే చైతన్య స్వామిని పిలిచి ఆ యంత్రాన్ని మహానందిలోని అక్కడి ఆశ్రమానికి తీసుకువెళ్ళి నిత్యాభిషేక పూజలు చేయమని ఆజ్ఞాపించారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు హైదరాబాద్కు వెళ్ళారు. కొన్ని రోజుల తర్వాత బిఆర్కే గారు పిళ్ళైరాజు గారిని పిలిచి మహానందికి వెళ్ళి ఆ యంత్రాన్ని తీసుకురావాల్సిందిగా ఆదేశించారు. దీంతో పిళ్ళైరాజు గారు అక్కడికి వెళ్ళగా యంత్రాభిషేకానికి సిద్ధమవుతున్న చైతన్య స్వామీజీ సహకరించమని పిళ్ళైరాజు గారిని కూడా ఆహ్వానించారు. పిళ్ళైరాజు గారి మనోవాంఛకు అనుగుణంగా అనుకోకుండా అవకాశం కలిగినందుకు ఆయన ఎంతగానో ఉప్పొంగిపోయారు. అయితే బిఆర్కే కోరినట్లు చైతన్య గారు ఆ యంత్రాన్ని పిళ్ళైరాజు గారికి ఇవ్వకుండా తాను వచ్చేటప్పుడు యంత్రాన్ని తమతో పాటు తీసుకువస్తానంటూ పిళ్ళైరాజు గారిని తిప్పి పంపించారు. అప్పుడు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు తన కోరికను నెరవేర్చడానికి అలా ఒక నాటకమాడారని పిళ్ళైరాజు గారికి అర్పించింది. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి, ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. జాయింట్ బటను, thanks button ద్వారా HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని సపోర్ట్ చేస్తారు కదా. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు.